అయితే మీరు లెక్క కట్టుకోండి, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు గెలిచిన అభ్యర్థి ఐదు సంవత్సరాలు సర్పంచ్ గా ఉంటాడు. ఐదు సంవత్సరాలు సర్పంచ్ గా ఉంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు అవుతుంది. పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు అవుతుంది. వెయ్యి రూపాయలు మనం తీసుకున్నట్లయితే రోజుకు నలభై ఒక్క పైసా తీసుకున్నట్లయితది. ఒక్క రోజుకు నలభై ఒక్క పైసా తీసుకున్నట్లయితది. బిచ్చగాని కూడా నలభై ఒక్క పైసా ఇస్తే తీసుకోడు. ఓటుకు రెండు వేలు ఇస్తే తొంభై ఒక్క పైసా అవుతుంది. ఓటుకు రెండు వేలు ఇస్తే ఒక్క రోజుకు తొంభై ఒక్క పైసా అవుతుంది. ఐదు సంవత్సరాలు ఉంటాడు పదవిలా, పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు ఉంటాడు పదవిలా. ఓటుకు ఐదు వేలు ఇచ్చినా కూడా, ఓటుకు ఐదు వేలు ఇచ్చినా కూడా పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులకు రెండు రూపాయల డెబ్బై రెండు కొత్తలు అవుతుంది. రెండు రూపాయల డెబ్బై రెండు కొత్తలు అవుతుంది. బిచ్చగాడు కూడా తీసుకుంటలేడు. ఇప్పుడు బిచ్చగాడు ఏమడుగుతాడు? రూపాయి అని అంటలే, పది రూపాయలు అంటాడు, ఇరవై అంటాడు. మరి మనము ఐదు వేలు తీసుకొని ఓటేసినా కూడా రెండు రూపాయల డెబ్బై కొత్తలు అవుతుంది ఒక్క రోజుకు. మరి రెండు రూపాయల డెబ్బై కొత్తల కొరకు, తొంభై ఒక్క కొత్తల కొరకు, నలభై ఒక్క కొత్తల కొరకు పైసలు తీసుకొని ఓట్లేస్తే మనం ఎక్కడికి పోతాం? మన సమాజం ఎటు పోతుంది? మరి మనకు డబ్బు ఇచ్చిందంటే మనం పిచ్చగలం అవుతాం. ఓ రోజు ఎవ పోతుంది, ఓ సర్పంచ్ సాబ్ పెన్షన్ వస్తలేదు అని అంటారు. ఇప్పిస్తా అంటాడు. ఒక్కసారి పోతావు, రెండు సార్లు పోతావు, మూడు సార్లు పోతావు. మూడోసారి ఏమైనా నువ్వు ఇస్తలేవు అంటే బాగా మాట్లాడుతున్నావు, నాకు ఉత్త చేసిన ఓటు, నీకు సీర ఇచ్చినా, రెండు వేల రూపాయలు ఇచ్చినా బాగా మాట్లాడుతున్నావు అని అంటావు. మరి నువ్వు ఒక్క రూపాయి ఇవ్వకపోతే గట్టిగా నిలదీయచ్చు, గట్టిగా గల్లబట్టి అడగచ్చు. మరి అదే ఓటుకున్నటువంటి పవర్, మరి భారత రాజ్యాంగం కల్పించిన ఈ ఓటు హక్కు, అంబేద్కర్ కల్పించినటువంటి ఈ ఓటు హక్కును మనము నిస్వార్థంగా వేసి నిలదీసి మనకు కావలసిన పని చేయించుకోవాలి. మరి పైసలు తీసుకుంటే అడగరాదు, ఏ పైసలు తీసుకున్నాక ఏమని అడుగుతామంటాం. ఈ పైసలు కూడా రెండు వేలు మూడు వేల రూపాయలు ఏం ఏర్పడుతుందమ్మా? ఇవాళ నీకు దగ్గులేసి, ఇప్పుడు చలికాలం దగ్గు సరదాయి జ్వరం వచ్చినావంటే జగిత్యాల పోతే డాక్టర్ వెంటనే పరీక్ష నాలుగు వందల రూపాయలు తీసుకుంటాడు. Blood test, urine test, x-ray, scanning చేస్తే ఐదు వేలు వస్తుంది. నీకు ఒక్క రోజుకు రెండు వేలు తీసుకొని ఓటేసి నువ్వు తెల్లారో మర్నాడు పోయి దవాఖానలో ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటావు. మంచిగుందా ఇది? అంటే పుక్కిడికి వచ్చిన పైసా ఏది కూడా మనకు పనికిరాదు. ఆ ఒక్క రోజు మందమే అంటే మనం తాగేటోళ్ళు తాగుతలేరు, రోజు వాళ్ళు ఓపిస్తలే తాగుతున్నాం మనం. దయచేసి దీన్ని అర్థం చేసుకోవాలి. పోపించినా చేసినా దేనికి లొంగకుండా నిస్వార్థ పరుణ్ణి, నిజాయితీ పరుణ్ణి, మంచి వ్యక్తిని కూడా మీరు ఎన్నుకోవాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, ఈ రోజు గౌరవ కలెక్టర్ గారు మీ అందరికీ ఓటు మీద అవగాహన కల్పించాలని, మీ ఓటును స్వచ్ఛందంగా వేయాలని, డబ్బులకు సీరలకు.